Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్ట్రిక్ట్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్లైన్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉన్నదండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తెప్పిస్తానండి. లేదు మీరు ఢిల్లీకి రాలేమన్న వారు నాకు 10,000 రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా photos, videos, showroom track, price అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తానండి. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, బై రోడ్డు కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. నాకు దానికి వెళ్ళే చార్జెస్ సపరేట్, నాకు కమిషన్ అనేది సపరేట్ అండి. నేను వచ్చేసి మీ ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందు ఒక మంచి వీడియో తీసుకురావడం జరిగిందండి. మహింద్రా Scorpio S10 variant అండి. Fully top end model S10 variant, 2017 మూడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 63,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Vehicle first class అయితే ఫస్ట్ క్లాస్ అయితే ఉందండి. బండి నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేసినామంటే కొత్త వెహికల్ షోరూమ్ నుంచి డెలివరీ తీస్తే ఏ విధంగా అయితే ఉంటుందో యాజ్ it is అదే విధంగా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే 80 to 90% ఉన్నాయండి. రీసెంట్గా అయితే చేంజ్ చేయడం జరిగింది. 80 to 90% tyre position అయితే ఉందండి ఈ వెహికల్ది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఈ ఫ్రంట్ సెక్షన్ బానెట్ పట్టి కూడా చూసుకోవచ్చండి. బానెట్ పట్టి కూడా ఒరిజినల్గా అయితే ఉంది. ఫ్రంట్ సెక్షన్ మొత్తం చూసుకోవచ్చు. బానెట్ పట్టి కూడా ఒరిజినల్గా అయితే ఉందండి. ఇక్కడ కవర్లు కూడా తీయలేదు వెహికల్ది. కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా ఉన్నాయి వెహికల్కి, చూసుకోవచ్చు మీరు. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యున్గా అవుతుంది వెహికల్. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. నేను స్కార్పియో వెహికల్ మ్యాక్సిమం మన ఛానల్ అయితే పెట్టలేదు, నేను ఎక్కువ పెట్టలేదు. ఒకటి రెండు వెహికల్స్ అయితే పెట్టినాను. కానీ ఈ వెహికల్ పెడుతుంటే అర్థం చేసుకోండి, వెహికల్ అంత నీట్గా అయితే నేను పెడుతున్నాను నేను. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ చూస్తున్నాను, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే వెహికల్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. ప్రతి చోట కూడా కంపెనీ లేబుల్స్, కంపెనీ స్టిక్కర్స్ అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. మీకు బండి ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్తో సహా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. S10 variant, ఇది టాప్ ఎండ్ మోడల్. దీంట్లో అలాయ్ వీల్స్ కూడా వస్తాయండి ఈ వెహికల్కి. చూసుకోవచ్చు మీరు వెహికల్ కండిషన్. వెహికల్ కండిషన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి.
అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ కూడా 80 to 90% tyre position అయితే ఉంది వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ల మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చు. డోర్ల లైనింగ్ కూడా చూసుకోవచ్చు అండి. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. డ్రైవర్ సైడ్ సీట్ కవర్ మాత్రం కొద్దిగా డ్యామేజ్ అవుతుందండి. మిగిలిన సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. డ్రైవర్ సైడ్ సీట్ కవర్ ఒక్కటి కొద్దిగా డ్యామేజ్ అవుతుంది. రీడింగ్ చూసుకున్నది 63,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. సేఫ్టీ పరంగా చూస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది వెహికల్కి, చూసుకోవచ్చు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది. గేర్ సిస్టమ్ చూసుకున్నది మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉందండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చాలా నీట్గా అవుతున్నాయి. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకున్నా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెహికల్ చాలా నీట్గా అవుతుంది. వెహికల్ ఒక back side tyre position కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకున్నా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. మహింద్రా Scorpio S10 variant అండి. చూసుకోవచ్చండి. డిక్కీ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. డిక్కీ లైనింగ్ చూసుకున్నా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ లైనింగ్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుంది. भाई, थोड़ा आगे खड़ी कर लेना थोड़ा వీడియో. బాడీ పంచింగ్ కూడా చూసుకోవచ్చండి. ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుని ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్, చూసుకోవచ్చండి. ఇటువంటి వెహికల్ చాలా రేర్గా దొరుకుతాయండి. దొరికినప్పుడు మాత్రం వెంటనే తీసేసుకోవాలి వెహికల్స్. అటువంటి వెహికల్స్ ఇవి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. చూసుకోవచ్చండి వెహికల్. వెహికల్ అయితే ఎక్సలెంట్ ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్.
पाँच छः फोटो भी खींच लेना मेरा, हाँ? ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మహింద్రా Scorpio S10 variant top end model, 2017 ఐదో నెల, 2015 మూడో నెల బండి అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 63,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనుక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Engine విషయం అయితే నేను చెప్పాల్సిన అవసరం లేదండి. మీరు ఆల్రెడీ చూస్తున్నారు. ఇంజన్లో కంపెనీ లేబుల్స్, కంపెనీ మార్కింగ్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 70 to 80% tyre position అవుతుందండి. ఇంజన్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్ది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంది, క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ ఒరిజినల్ అంటే ఒరిజినల్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 9,70,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 9,70,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది, ఎక్కువ అయితే లేదండి. కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.